హిల్స్ బైపోల్తో పొలిటికల్ హీట్ నెలకొంది. ఇప్పటికే నియోజకవర్గంలో పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. అభ్యర్థుల నామినేషన్లు కొనసాగుతున్నాయి. నిన్న బీఆర్ఎస్ అభ్యర్థి సునీత నామినేషన్ దాఖలు చేయగా ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. జూబ్లీహిల్స్ ను కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ ముమ్మరంగా ప్రయత్నిస్తోంది. ముగ్గురు మంత్రులు, పద్దెనిమిది మంది కార్పొరేషన్ చైర్మన్లకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. డివిజన్ల వారీగా మీనాక్షి నటరాజన్ సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటు జూబ్లీహిల్స్ అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ నెల రోజుల్లో నూట యాభై కోట్ల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టింది. ఇక కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్ నామినేషన్ను శుక్రవారం దాఖలు చేయనున్నారు. ఇటు జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత నిన్న నామినేషన్ దాఖలు చేశారు. సిట్టింగ్ సీటును ఎలాగైనా దక్కించుకోవాలని చూస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ప్లాన్ చేస్తోంది. జూబ్లీహిల్స్లో గెలిచి పార్టీకి తిరిగి పునర్వైభవం తీసుకురావాలని బీఆర్ఎస్ నేతలు ప్లాన్ చేస్తున్నారు. గోపీనాథ్ మృతి సెంటిమెంట్, కాంగ్రెస్ ఓట్ చోరీకి పాల్పడిందనే ఆరోపణలే ప్రధానాస్త్రాలుగా సిట్టింగ్ సీటు కోసం బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. ఇటు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి ఖరారు చేసింది జాతీయ నాయకత్వం. కిషన్ రెడ్డి సన్నిహితుడిగా దీపక్ రెడ్డికి పేరుంది. గత ఎన్నికల్లో ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లు సాధించారు దీపక్ రెడ్డి. ఇవాళ దీపక్ రెడ్డి కూడా నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు.